Welcome to my channel.
నా చిన్నప్పుడు మా నాన్నమ్మ చేస్తున్నప్పుడు చూసి నేర్చుకున్న రెసిపీ ఇప్పుడు నేను చేస్తాను. ఎలా చేయాలో చూద్దాం.
మిరపకాయల్ని గ్యాస్ మీద కాల్చుకోవచ్చు, లేదంటే ఇలా బాండీలో వేసి వేయించుకోవచ్చు. నేనైతే ఇలా బాండీలో వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత కాసేపు చల్లారనిచ్చి వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చగా దంచుకొని ఆ చల్లారిన మిరపకాయల్ని చింతపండు ఈ మిరపకాయల్ని వేసి కలిపేయాలి. కొంచెం సాల్ట్ వేసి బాగా మెత్తగా కలపాలి. కలిపేసిన తర్వాత పచ్చి నూనె వేయాలి. పచ్చి నూనె వేసి అంతా కర్రీలో మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అప్పుడే టేస్ట్ వస్తుంది. అప్పుడు దాన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ అయితే ఏం కర్రీ లేనప్పుడు, ఏదైనా వంట చేసుకునేకి బద్ధకంగా ఉన్నప్పుడు, ఇంట్లో ఏమీ లేనప్పుడు ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఇలా ఎప్పుడైనా మీరు ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. లేదంటే మీరు ట్రై చేసి ఇలానే ట్రై చేసి తిని ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి. నేను ఎప్పుడైనా తినాలనుకుంటే ఇలాగే చేసుకుంటాను. ఇంతేనండి, సింపుల్ అండ్ ఈజీ కారం పచ్చడి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.